అంటే ఇది సందర్భమో కాదో నాకు తెలియదండి మాట్లాడడం, ఎక్కడ కుదరలేదు చాలా వరకు మాట్లాడడం. నేను బెంగళూరు నుంచి వచ్చినప్పుడు ఏదో షార్ట్ ఫిలిం, గచ్చిబౌలి అనే షార్ట్ ఫిలిం చేసి సినీ జోష్ అనే ఆఫీస్ కృష్ణానగర్లో, అక్కడి నుంచి వచ్చి సార్ ఆఫీస్లోనే పడుకునేవాడిని. సార్ ఆఫీస్లోనే ఎడిటింగ్ ఉండేది, అక్కడే కూర్చొని చేసేవాడిని. సార్ నన్ను చూసి ఎవడో కష్టపడుతున్నాడు కొంచెం అని చెప్పి నేను వానర్ సైన్యం అనే షార్ట్ ఫిలిం తీస్తే అప్పుడు సారే ప్రొడ్యూస్ చేసి సపోర్ట్ చేసి అందరి దగ్గరికి అదే షో వేసి మీడియా వాళ్ళందరి ముందుకు నన్ను పరిచయం చేసి చాలా బాగా సపోర్ట్ చేశారు. సార్ మీరు చాలా అంటే చాలా పెద్ద స్థాయికి వెళ్ళాలి, మీరు ప్రొడ్యూసర్ అయిపోవాలి. మీరు ఎనీ టైం మీ వరకు నేను ఎప్పుడైనా చెప్పండి కిరణ్ అంటే వచ్చేస్తాను సార్. ఎనీ టైం. సినీ జోష్ అనేది ఎప్పుడు నేను అక్కడ ఉండి చూసేవాను కదా, సినీ జోష్ అనే వెబ్సైట్ ఎలా వర్కౌట్ అవుతుంది నాకు అంతకుముందు తెలియదు అసలు ఈ వెబ్సైట్లు ఏంటి ఇవన్నీ. అసలు చాలా very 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 genuine person sir. అంటే నేను మాట్లాడే అంత వ్యక్తిని కాదు, కానీ సందర్భం దొరికింది కాబట్టి మీ అందరి ముందు చెప్పుకోవాలనిపించింది సార్. ఎనీ టైం నాకు నేను ఆల్వేస్ నేను ఉంటాను సార్. ఎనీ టైం నేను ఏదైనా చేయగలుగుతుంటే any time sir. Thank you so much sir support.
పెద్ద హీరో అయిన తర్వాత మన కాశీ సక్సెస్ మీట్ అప్పుడు కలిసాను. సక్సెస్ అయిపోయిన తర్వాత, సార్ మీ ఆఫీస్లో నాకు ఏ పని ఉన్నా చెప్పండి సార్, మీ సినిమా నా సినిమా గురించి చెప్పాను. చెప్తే ఆ రోజున మీ దగ్గర ఏ పని ఉన్నా చెప్పండి సార్, నేను ఈ టైం వస్తానని చెప్పన్నాడు. అంత గొప్ప మనసు కలిగిన కిరణ్ అతను కష్టపడ్డాడు, అతను పైకి వచ్చాడు. అంతేగాని మనం చేసింది అనేది ఫస్ట్ ఊరికే నా దగ్గరకు వచ్చాడు అంతే. వేరే వారి దగ్గరికి వెళ్ళినా ఇంకా పెద్ద ఆపర్చునిటీ వచ్చేదేమో, నా దగ్గరకు వచ్చి నా అదృష్టంగా భావిస్తాను. అంతేగాని కిరణ్ తను కష్టపడి ఇంత పైకి వచ్చాడు, అట్లాగే కష్టపడతాడు అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you Kiran, నీ కష్టం అంతా నేను చేసింది ఏం లేదు ఆ రోజు ఊరికి జస్ట్.
నేను చాలాసార్లు కోరుకున్నాను సార్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ సక్సెస్ కొంచెం చాలా స్పెషల్, చాలా ఒడిదుడుకులు దాటుకొని చాలా మంచి విజయం సాధించింది. మీ అందరి సపోర్ట్ చాలా అంటే చాలా ఉంది. నేను ఇంతకుముందు 2-3 సార్లు చెప్పినట్టే అందరూ ఫోన్ చేసి ఇది చాలా బాగా ఆడుతుంది, మీరు కొంచెం పుష్ చేయండి అని చెప్పి చాలా బాగా సపోర్ట్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. అందుకే మళ్ళీ ఒకసారి ఇలా మీ అందరితో ఒకసారి కలుద్దాం, స్మాల్ కైండ్ ఆఫ్ ఒక మీకు ఒక మేము హ్యాపీగా ఉన్నామని చెప్పడానికి ఇది ఒక చిన్న థింగ్, ఒకసారి కలుద్దాం అనిపించి కలిసాము. అండ్ సో హ్యాపీ ఈరోజు అందరూ ఇక్కడికి రావడం. Thank you so much. అలాగే కొత్తగా అసోసియేషన్ ఫామ్ అయింది తెలుగు ఫ్రెషర్, అందరికీ కంగ్రాచులేషన్స్ అందరికీ. Thank you అండి, thank you so much.
Rambabu మరలా నెక్స్ట్ బర్త్డేకి తను ఇలాగ ఒక పెద్ద హిట్ కొట్టి అదే రోజునే కూడా మళ్ళీ మనందరం బర్త్డే సెలబ్రేషన్స్లోనే ఇలా మనకు పెద్ద సూపర్ హిట్ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవచ్చు. Thank you.
ఇది నాది, ఇది నాది, ఇది ఎవరైనా వాడు, ఇది మాత్రం ఎవరు వాడు.
నాన్నగారు, నాన్నగారు,
ఇంకా నాకు పెట్టడం ఆపేయాలి.
మేము మీకు పెట్టాలి, మీరు మాకు పెట్టాలి.
ఆయన పెట్టే thank you.
కాదు కాదు, ఆయనకి షుగర్ ఉంది, ఎవరు పెట్టినా తింటున్నాడు కాకుండా. ఆయన సైలెంట్గా ఎవరు పెట్టినా తింటున్నాడు చూడండి మీరు.
లేదురా, నేను వద్దు వద్దు, అక్కడ కూడా ఆఫీస్లో కూడా అదే.
ఇది పెట్టు చాలు, మన మీడియా అందరికి పెట్టినట్టు. ఇంకా
Thank you.
దా ఫోటో దిగు.
Sir.